Hi to all, welcome to my channel Ashu baby Ashvika vlogs. మీకు thumbnail చూడగానే ఇంకా అర్థమైపోయింది. కొంతమంది అయితే నాకు మెసేజ్ చేశారు, ఎందుకు వచ్చావు అక్క అమ్మ వాళ్ళ ఇంటికి అని చెప్పేసి. ఏదైనా ప్రాబ్లం ఉందనుకున్నారు, బట్ ఏ ప్రాబ్లం లేదు. నేనైతే అమ్మ వాళ్ళ Anniversary ఉందని చెప్పేసి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాను. అదేవిధంగా అమ్మ వాళ్ళు రెడీ అయిపోయిన తర్వాత నేను కూడా రెడీ అయ్యాను. ఈ శారీ అయితే నేను మీషోలో తీసుకున్నాను. నాకు అయితే చాలా బాగా నచ్చింది, క్వాలిటీ కూడా సూపర్గా ఉంది. నేనైతే ఈ శారీ తీసుకొని మ్యాక్సిమం ఒక 2 మంత్స్ అయితే 1 ఇయర్ అవుతుంది. బట్ అప్పుడు ఇంతవరకు నేను ట్రై చేయాలి, ఇప్పుడైతే ట్రై చేశాను. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. మమ్మీ వాళ్ళైతే నీకైతే చాలా బాగా సెట్ అయిందని కూడా అన్నారు. మీకు ఎవరికైనా కావాలంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను, లింక్ కూడా ఇస్తాను. అదేవిధంగా స్క్రీన్ పైన కోడ్ కూడా ఇస్తాను, వెళ్ళి పర్చేస్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా మనీ కూడా చాలా తక్కువనే, కాస్ట్ కూడా తక్కువనే, చాలా బాగుంటుంది, లైట్ వెయిట్గా ఉంటుంది. అదేవిధంగా డెకరేట్ చేద్దామని చెప్పేసి ఇంకా అందరం రెడీ అయిపోయిన తర్వాత ఇంకా డెకరేట్ కోసం అని చెప్పేసి అందరం కలిసి ఇలా ఒక్కొక్కరికి అందరం కలిసి డెకరేట్ చేస్తున్నాము. మీకు ఫ్రంట్లో కూడా ఏ విధంగా ఉందో కూడా చూపించేస్తున్నాను. అదేవిధంగా డెకరేట్ మా తమ్ముడు కూడా చేస్తూ ఉన్నాడు. ఇంతకుముందు కూడా నేను మా పాప బర్త్డే అప్పుడు మేమే ఇంట్లోనే ఇలా డెకరేట్ చేసేసుకున్నాము. వేరే వాళ్ళని పిలవడం ఎందుకు, మనమే ఇంట్లోనే మనం నార్మల్ సింపుల్గా అయినా సరే మనం ఓన్గా చేస్తేనే ఏదైనా చాలా బాగుంటుందని చెప్పేసి మేమే ఇలా డెకరేట్ చేస్తూ ఉన్నాను. ఇంతకుముందు మా పాప బర్త్డే కూడా డెకరేట్ చేసాము మేమే ఇంట్లో. అది కూడా మీకు కావాలనుకుంటే స్క్రీన్ పైన పెడతాను. మా పాప బర్త్డే ఫస్ట్ బర్త్డే చూసేసేయండి ఎవరికైనా చూడని వాళ్ళు ఉంటే. నాకైతే ఈ డెకరేషన్ అయితే చాలా బాగా నచ్చింది. ఆ వైట్ అండ్ బ్లూ కాంబినేషన్లో బ్యాక్గ్రౌండ్ గోల్డ్ అయితే సూపర్ అంటే సూపర్ ఆసమ్గా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అదేవిధంగా ఇంకా అమ్మ వాళ్ళని పిలిచిపించేసాము, ఇంకా వాళ్ళు కూడా వచ్చేసారు. నాకైతే వాళ్ళని చూస్తే చాలా బాగా హ్యాపీగా అనిపిస్తుంది. ఎప్పుడు వాళ్ళు ఇంకా ప్రతిసారి మన కోసం ఏదో ఒకటి చేస్తూ ఉంటారు, బట్ మనం మాత్రం వాళ్ళకంటూ ఏది చేయం కాబట్టి ఇలాంటి చిన్న చిన్న హ్యాపీనెస్ కూడా వాళ్ళకి మనం అప్పుడప్పుడు ఇలా ఇస్తూ ఉంటే వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. వాళ్ళని కన్నందుకు మనం ఏదో ఒకటి వాళ్ళ కోసం చేయకపోయినా పర్వాలేదు, కానీ చిన్న చిన్న హ్యాపీనెస్ వాళ్ళ కోసం మనం అంటూ చిన్నవి ఇవ్వాలి. నాకైతే వాళ్ళు ఇప్పుడే మ్యారేజ్ చేస్తున్నట్టుగా అనిపిస్తుంది. నాకు అంత బాగా అనిపించారు మా అమ్మ వాళ్ళని చూస్తే, అమ్మ నాన్నని నా కళ్ళ ముందు ఇప్పుడే పెళ్లి చేసుకున్నారేమో అనంతగా ముద్దుగా ఉన్నారు వాళ్ళని చూస్తే. మీకు ఎలా అనిపించిందో కామెంట్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అదేవిధంగా ఇంకా మా చెల్లి ఇంకా మా తమ్ముడు కూడా ఇంకా మా కొడుకు వాళ్ళందరూ కూడా కేక్ కట్ చేసి తినిపించేస్తున్నారు. ఇంకా నేను మా పాప కూడా ఇంకా పెట్టేస్తున్నాము. మా పాప అయితే చూస్తూ ఉంది కేక్ ఎప్పుడు తిందామని చెప్పేసి. నేను మీకు ఇంతకుముందు చెప్పాను కదా మమ్మీ కోసం అని చెప్పేసి శారీ తీసుకున్నాను అని చెప్పేసి, ఆ గిఫ్ట్ కూడా నేను ఇచ్చేసాను. మీకు ఎలా అనిపించిందో కామెంట్లో. చాలా బాగా నచ్చిందంట తనకు. శారీ కూడా చాలా కలర్ కూడా చాలా బాగా అనిపించిందంట. సెట్ అవుతుందని కూడా అమ్మ కూడా నేను సెట్ అవుతుందో సెట్ అవుతుందో అనుకున్నాను, ట్రై చేశాను. బట్ ఫైనల్గా తనకు కూడా నచ్చేసింది. I'm so happy. అదేవిధంగా వాళ్ళకు మనం ఇచ్చే అంటూ గిఫ్ట్ ఏమంటూ ఉండే ప్రతి ఒక్కటి వాళ్ళకి ఇచ్చే మళ్ళీ వాళ్ళు మన కోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు, ఏమో చేస్తూ ఉంటారు. మనం మాత్రం లైఫ్లో ఏం చేయలేకపోతాం వాళ్ళ కోసం. ఇలాంటి చిన్న చిన్న హ్యాపీనెస్ కూడా వాళ్ళకి ఇస్తే వాళ్ళు తృప్తి పడతారని నా హ్యాపీనెస్. మీకు ఎలా అనిపించిందో కామెంట్లో, ఇది నిజమైతే కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రావాలంటే ఆల్ సింబల్ నొక్కినప్పుడే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you.